టాయిలెట్ కమోడ్ని క్లీన్ చేసుకునే ఒక క్లీనింగ్ లిక్విడ్ తయారు చేస్తున్నాం యాసిడ్తో. అది దీన్ని బయట హార్పిక్ అని అమ్ముతుంటారు. అలాంటి లిక్విడ్ మనం తయారు చేస్తాం. దా చూడడానికి అలాగే ఉంటుంది, చాలా పవర్ఫుల్. అంటే మనం కొనుక్కున్న దానికంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. దీన్ని ముందు ఐదు లీటర్ల బోర్ నీళ్ళు తీసుకున్నాం. ఐదు లీటర్ల బోర్ నీళ్ళు తీసుకున్నాం అంటే మున్సిపల్ వాటర్ కాదు, క్లోరిన్ కల్ కలిసిన వాటర్ వద్దు, క్లోరిన్ లేని బోర్ నీళ్ళు తీసుకున్నాం. దాంట్లో one fifty M L Taj brand Harpic compound అనమాట. ఇది తాజ్ బ్రాండ్ హార్పిక్ కాంపౌండ్. ఈ హార్పిక్ కాంపౌండ్ ముందు కలిపేస్తున్నాం బాగా. కలిపేసిన తర్వాత one and half litres H H C L acid, ఇది thirty three percent thirty three percent H C L acid thirty three percent one and half litres. దీన్ని జాగ్రత్తగా మనం మనం తోలకుండా వేసుకుంటాం అంతే. దీంతో మనం టాయిలెట్ క్లీనింగ్ కాంపౌండ్ అది యాసిడ్ తయారు చేస్తున్నాం చూడండి. ముందుగా ఈ కాంపౌండ్ని తీసుకున్నాను, దీన్ని వేస్తున్నాను దగ్గర. ముందు హార్పిక్ కాంపౌండ్ వేసాము, దీన్ని జాగ్రత్తగా కలుపుతాం. యాక్చువల్గా సాధారణంగా గ్లోవ్స్ వేసుకొని ఈ పని చేయాలి మనం. అందుబాటులో అవి లేకపోవడం వల్ల నేను మామూలు చేస్తాను, కానీ మీరు ఎవరైనా సరే తప్పకుండా గ్లోవ్స్ వేసుకోండి. ఎందుకంటే ఇది యాసిడ్కి సంబంధించిన విషయం కాబట్టి మీకు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ కాంపౌండ్ చూసా జాగ్రత్త మొత్తం ఇంకా పూర్తిగా కాంపౌండ్ కలిసిపోయింది అని మనకు తెలిసిపోతే ఇప్పుడు జాగ్రత్తగా ఈ యాసిడ్ వేయాలి. ఇదే కొంచెం ప్రమాదకరమైన విషయం. ఈ యాసిడ్ వేసేటప్పుడు యాసిడ్ పొగ వస్తుంది, అది కూడా కొంచెం ఘాటు వాసన వస్తుంది కాబట్టి మనం మాస్క్ పెట్టుకోవాలి. సమయంలో మాస్క్ బదులు నేను కర్చీఫ్ వాడతాను ప్రస్తుతానికి, ఎందుకంటే ఆ యాసిడ్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మనకి ఎలాగైనా సరే. ఓకే, ఇప్పుడు యాక్చువల్గా యాసిడ్ వేసేటప్పుడు తుల్లుతూ ఉంటుంది, అది తుల్లకుండా మనం జాగ్రత్త చూడాలి. సైడ్ నుంచి వేస్తున్నానండి.
మధ్యలో వేస్తే తులుతుంది కాబట్టి ఆ బకెట్ గోడ మీద వేస్తున్నాను చూసారా, చాలా జాగ్రత్తగా. ఇక ఈ బాటిల్ దేనికి మీరు వాడకూడదు, ఇది పారేయాల్సిందే. ఇంకా జాగ్రత్తగా దీన్ని కలుపుతాం. ఇలా తయారు చేసిన టాయిలెట్ కమోడ్ క్లీనర్ యాసిడ్ని, అంటే హార్పిక్ టైప్ ఇది, దాన్ని మనం బాటిల్స్లో ఎత్తుకొని ఉంచుకుంటాం. దాన్ని అవసరం వచ్చినప్పుడు వాడుకుంటుంటాం. అయితే ఇది మెటీరియల్ కొనడం వల్ల మనకు చాలా చీప్గా పడుతుంది. డైరెక్ట్గా మనం కా హార్పిక్ కొనేటప్పుడు వాడు ఏం చేస్తాడు, దాంట్లో మనం కలిపిన నీళ్ళు, వాడు కలిపిన నీళ్ళు కూడా కాస్ట్ వేస్తాడు కదా. తర్వాత ట్రాన్స్పోర్టేషన్, కంటైనర్, వాడి బిజినెస్ అన్నింటి మీద వేస్తాడు. కాబట్టి ఒక బాటిల్తో మనం హార్పిక్ కొంటే అదే డబ్బుతో ఇక్కడ ఐదు ఆరు లీటర్లు హార్పిక్ మనం తయారైపోతుంది అన్నమాట.